ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయము, ఊర్కొండ మండల్, ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదే విధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు వీళ్ళు. ఈ దుర్ఘటన జరగగానే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ దూరంగా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు, జరిగిందని కాదు, జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈ రోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గాన్ని తలదించుకున్నట్టయింది మాకు. నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా ఉండండి. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 2 బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలు ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈ రోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తానని, ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు. ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా ఈ వెనకాలంతా, ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఎవరైనా అక్కడి ప్రాంతానికి ఆ ఏరియాకి పోతే వాళ్ళని పట్టుకొని ఈ 7 మంది వీళ్ళతో ఉన్న ఎంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటికి వస్తారు.
వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్, కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అది బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ఈ రోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికే ఆలయం నింటే దేవుని ఆశీస్సులతోని నామినేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత 3 సార్లు ఆయన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదే విధంగా నేను కూడా మన ఎమ్మెల్యే నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికి వచ్చేసి దేవుని పాదాల పైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది. ఈ రోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఆ కుటుంబ సభ్యులు ఖచ్చితంగా మేము అందరం అండగా నిలబడతాం. ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు. మేమందరము, మేము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు జడ్చర్ల నియోజకవర్గం నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలబడతాం మేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం చెడితే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏవి మాట్లాడతలేను. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఆ రాక్షసులకు మాత్రము కఠిన చర్యలు తీసుకుంటాము. నేను కూడా ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పదే పదే మాట్లాడుతున్నారు, గాంజాయి ఎక్కడ అమ్మినా కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఈ మత్తులో ఇలాంటి అన్ని చిన్న చిన్న పిల్లలు చెడిపోతున్నారు అని చెప్తుంటే కూడా ఈ గ్రామస్తులు కానీ ఎక్కడైనా కానీ మీకు తెలిసి కూడా మీరు పోలీస్ స్టేషన్ కానీ 100కి డయల్ చేయరు, ఒక్కరు కూడా చెప్తలేరు. మీ బాధ్యత కాదా అని అడుగుతున్నాను. ఈ రోజు ఈ సంఘటన జరిగిందంటే కేవలం వీళ్ళు తీసుకున్న గాంజాయి కానీ మత్తు పదార్థాల వల్లనే ఇది జరుగుతున్నాయి. ఇంత మన ఇంట్లో పిల్ల కానీ మన చెల్లెలు కానీ తల్లికి అయితే ఊరుకుంటారా? ఇప్పుడు నేను అందరికీ తెలియజేస్తున్నాను, నా నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఈ గంజాయి కానీ ఇట్లాంటివి అమ్ముతే మాత్రం ఖచ్చితంగా మీ పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అక్కడ పట్టుకున్నానే కదా ఈ పిల్లలందరూ చెడిపోతున్నారు. అందరు ఈ రోజు ఈ 7 మంది కానీ 8 మంది పిల్లలు, 25 ఏళ్ళు లోపలున్న పిల్లలు, వాళ్ళ బ్రతుకు కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి చేసిన దానికి వాళ్ళని వదిలే ప్రసక్తనే లేదు. కానీ ఇలాంటి గాంజాయి కానీ ఇట్లాంటి మత్తు పదార్థాలు కానీ వాళ్ళు తీసుకుంటే గ్రామస్తులకి తెలిసి కూడా మీరు చెప్తలేరు అనేది నిజంగా బాధాకరం. ఈ రోజు ఒక మహిళ ఈ రోజు ఇక్కడికి గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఈ సంఘటన జరిగిందంటే అదిగో ఈ ప్రాంతంలో ఎంత బాధాకరం అనేది మీకు తెలియజేస్తున్నాను. నేను మీ అందరిని ఒకటే కోరుకుంటున్నాను, ఇలాంటి జరగొద్దంటే ఇలాంటి అన్ని మనం ఆపాల్సిందే. ఈ గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఆపాల్సిందే. ప్రతి ఒక్కరిది బాధ్యత, ప్రతి ఒక్కరు కాపాడుకోవాలి. ఇది ఒక్కసారేనే కాదు, ముందు కూడా జరిగిందని చెప్పి కూడా కొంతమంది గ్రామస్తులు నాకు చెప్తున్నారు.
ఈ రోజు ఎవరొచ్చి కూడా కంప్లైంట్ కూడా ఇస్తలేరు. మీరు కంప్లైంట్ ఇస్తేనే కదా మాకు కూడా తెలుస్తుంది. ఈ రోజు సీసీటీవీ సర్వేలెన్స్ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన బాడీ చైర్మన్ వచ్చిన తర్వాత సర్వేలెన్స్ టీవీ మేము పెంచినాం కాబట్టి ఈ రోజు తెలవడం జరిగింది. ఇవన్నీ పక్కకు పెట్టి బాత్రూములు లేవంటారు, బాత్రూమ్లు కూడా ఉన్నాయి. గత ప్రభుత్వంలో వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు నేను కట్టియలేదని అంటలేను, వాళ్ళు కట్టించిన బాత్రూమ్లు ఉన్నాయి. ఒకవేళ బాత్రూమ్ లాక్ ఉన్నాయంటే టెంపుల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్తే బాత్రూమ్లు ఓపెన్ చేయరా? ఇది జరిగింది రాత్రి 11ంటికి. మిమ్మల్ని అందరూ ఒకటే కోరుకుంటున్నాను, ప్రింట్ అండ్ మీడియా వాళ్ళని కూడా, పవిత్రమైన ఆలయం ఇది, ఆలయంలో జరగలేదు, దూరం ప్రాంతంలో జరిగింది. ఆ భూమి కూడా దేవుని పొలంలో కూడా రాదు, ప్రైవేట్ పొలం అది జరిగింది. నిజంగా బాధాకరం. వాళ్ళని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ జెడ్పీటీసీ గెలిచింది ఈ ప్రాంతం నుండే, ఎవరిని వదలడు, కఠిన చర్యలు తీసుకుంటాము. పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా మీడియా ముందుకు వచ్చి పోలీస్ వాళ్ళు చెప్తారు ఏం జరిగింది అనేది. కానీ ఇప్పుడు ఇంకా కొంతమంది దాని వెనకాల ఎవరున్నారో కూడా బయటికి రావాల్సింది ఉంది. కొంతమంది ఊరిసిపెట్టి పారిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడతలేను, వాళ్ళు ఆ పార్టీకి చెందిన వాళ్ళు అయినా కానీ ఆ పార్టీ వాళ్ళని నేనేమంటలేను. అదే వాళ్ళు ఏంటంటే చిల్లర రాజకీయాలు చేస్తుండే. మేము ఈ రోజు ఆ కుటుంబం, ఆ మహిళకి అండగా నిలబడుతున్నాము. వాళ్ళ కోసము మేమందరము ఆ కుటుంబం బాగుండాలి, ఆ కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పేసి మేము వాళ్ళకి అండగా నిలబడ్డాము. ఈ 7 మంది కానీ 8 మంది కానీ ఎవరైనా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి మీడియా మిత్రులు కూడా పాప మా మహిళకు, ఆ కుటుంబ సభ్యులకు మీరు కూడా అండగా నిలబడాలని చెప్పి మీకు కోరుకుంటూ, పోలీస్ వాళ్ళు కూడా మీరు ఎవ్వరు ఒత్తిడిలు తెచ్చినా కానీ మీకు తెలుసు, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నేను నిన్న నాకు తెలియంగానే నేను ఎస్పీ గారితో మాట్లాడినాను. ఎవరున్నా కానీ, నేను అప్పటికి నాకు ఏ పార్టీ ఉన్నా తెలియదు, ఎవరున్నా కానీ వాళ్ళని పట్టుకొని శిక్షించాల్సిందే అని చెప్పేసి ఫ్రీ హ్యాండ్గా మీకు ఏ ఒత్తిడిలు ఎవరు రావు, ఎవరు ఫోన్లు చేయరు ఇక్కడ నుంచి లోకల్ లీడర్స్ కానీ ఎవరైనా కూడా చెప్పాను. ఇక లోకల్ లీడర్స్ కూడా అందరూ వాళ్ళు ఎక్కడ దొరుకుతారా సంపుదామా అని ఉన్నారు ఇక ఉన్న లోకల్ లీడర్స్. కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒక 1-2 డేస్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు ఏమేం జరిగింది అనేది మీడియా ముందు వాళ్ళు తెలియజేస్తారని చెప్పి మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోలీసుల పర్యవేక్షణ లోపం కారణంగా
వాళ్ళు వచ్చి వెళ్ళడం జరిగింది. ఈ రాత్రి 11ంటికి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని అక్కడికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఒక సిబ్బంది ఎవరైతే టెంపుల్ రోజువారీ కూలీగా పనిచేసేటట్టు చూసి వాళ్ళకి ఫోన్లు చేసి పిలిపించినారని చెప్పేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని ఇన్వెస్టిగేషన్స్ తెలుస్తున్నాయి.
సార్, ప్రతి శనివారం
ప్రతి శనివారం పోలీసు వాళ్ళు వస్తున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, ప్రతి శనివారం అనేది కాదు, అంటే శనివారం చూసే ఇవి చేయరు, ప్రతిరోజు ఉండాలని చెప్తున్నాను నేను. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది మనం యాక్టివ్ ఉండాలి. అయినా కానీ వీళ్ళు ఊరుకొండపేట గ్రామస్తులు, వేరే బయట నుంచి వచ్చిన వారు కాదు. ఇంకొకటి కూడా మాకు తెలిసింది, కొంతమంది ఇక్కడ ఈఓ గారు ఉన్నారు, చైర్మన్ గారు ఉన్నారు, కొంతమంది వచ్చి రూమ్లలో బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారు. అది ఉండనీకే వీలు కాదు. ఇంకా మీరు అలాంటి వాళ్ళని ఇక్కడ ఉండనిస్తారంటే మీ పైన కూడా నేను చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. బయట వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండొద్దు, ఎవరైనా సరే నేను యాక్షన్ తీసుకుంటాను. ఇది నా ఇన్వెస్టిగేషన్ తెలుసు. ఈఓ ఒక్క గుడికే ఇన్ఛార్జ్ కాదు, ఈఓ ఒక్క గుడికే ఇన్ఛార్జ్ కాదు, ఇంకా చాలా గుడ్లకి ఇన్ఛార్జ్ గా ఉన్నారు. ఈ ఈఓ గారు వచ్చిన తర్వాతనే ఇక్కడ అవినీతి అనేది తగ్గింది. అది నేను రోజు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా నేను చూస్తాను. ఇప్పుడు మీరు డైవర్ట్ చేయకండి. ఒక మహిళ గురించి ఇక్కడ బలాత్కారం గురించి మేము మాట్లాడుతుంటే మీరు ఈఓ గురించి మాట్లాడుతున్నారు. కొంచెం మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మేము ఏ ఏ ఇబ్బందిలో ఇప్పుడు ఉన్నామని చెప్పేది. ఈఓ గురించి ఏమైనా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఏమైనా తప్పుడు జరిగితే కంప్లైంట్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుంటాము. కానీ మీరు ఆ ఇష్యూ, అసలైన ఇష్యూ డైవర్ట్ చేసి ఇప్పుడు ఈఓ మీద మాట్లాడుతుందంటే ఏమైనా ఉన్నదా?
ఇందులో అధికారుల హస్తం ఉంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
100% యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు కూడా జైలు పోతారు. ప్రూఫ్స్ ఉంటే ఇవ్వండి, ఇక్కడనే ఇవ్వండి, ఇప్పుడే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటా. టెంపుల్ సిబ్బందిని ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ఉన్నారు. ఆయన టెంపుల్ సిబ్బంది కాదు, రోజువారీ కూలీకి వచ్చే సిబ్బంది, పర్మనెంట్ ఎంప్లాయీ కాదు. ఆయన పైన యాక్షన్ ఇమీడియట్ గా తీసుకుని జాబ్లకి వెళ్ళి తీసేస్తారు. పోలీస్ వాళ్ళు కఠిన చర్యలు, ఇన్వెస్టిగేషన్ అయినాక వాళ్ళ పైన చర్యలు ఉంటాయి.
మీ కాన్స్టిట్యూన్సీ జడ్చర్లలో నైట్ టైం పోలీసులు ఎలాంటి పర్యవేక్షణ చేయట్లేదని పలు ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరు పోలీసులకు ఎలాంటి సందేశాలు ఇస్తారు? ప్రజలకు ఏ విధంగా జాగ్రత్తలు ఇస్తారు?
నాకైతే ఇలాంటి ఏం రాలేదు, నాకైతే ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడు రాలేదు. గత ప్రభుత్వంలో ఒక్క కేసు కూడా కాలేదు ఇసుక దందా చూసినా కానీ. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కేసులు వచ్చినాయో, ఎన్ని కేసులు బుక్ అయినాయో మీరు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ వాళ్ళు చెక్ చేయకుంటే కేసులు ఎట్లా బుక్ అయినాయి? 10 ఏళ్లల్లా ఒక్క ఇసుక పట్టిన కేసు లేదు 10 ఏళ్లలా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నాకు తెలిసి ఇప్పటికీ 300 పైగా, దాదాపు 300 పైన కేసులు ఇసుక పైన కేసులు పోలీసు వాళ్ళు చేసింది. మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తేనే కదా అయ్యేది. మరి ఆ 10 ఏళ్ళలో ఎందుకు కాలేదు అంత? ఎందుకంటే వెనకాల మొత్తం గుట్టలు ఉన్నాయి. ఎందుకంటే ఇది మొత్తం చెట్ల, ఈ చెట్టు తర్వాత ఏం కనిపించదు మనకు కూడా. లైటింగ్ కంచె వేసేది, ఫెన్సింగ్ ఏమని చెప్తున్నాము.
పనిచేస్తుంది.
ఇంకొకటి ఈ లోపల కూడా ఎండలు ఉన్నాయి కాబట్టి కూడా కొంత ఎస్టిమేషన్ వేసి మొత్తం షెడ్స్ కూడా ఏమని చెప్తాను. ఇంకొకటి బయట నుంచి వచ్చిన ఎవరైనా కానీ కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా రెగ్యులర్ గా ఒక కానిస్టేబుల్ ఉండేటట్టు కూడా నేను మాట్లాడుతాను. మాట్లాడి ఒక కానిస్టేబుల్ ఇక్కడ ఉండేటట్టు కూడా నేను ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్తాను.
బాత్రూమ్ కి తాళాలు వేయడం వల్లనే మహిళ బయటకు వెళ్ళాల్సి
నేను ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడినా కానీ ఆ మహిళ కుటుంబానికి ఇబ్బంది పడుతుంది.
హాఫ్ కిలోమీటర్ ఉంది.
కొన్ని దయచేసి కొన్ని మనకు తెలిసినా నేను మాట్లాడలేకపోతున్నాను, ఆ కుటుంబ సభ్యులకు అండగా నిలబడుతున్నాను కాబట్టి కొన్ని నేను మాట్లాడలేకపోతున్నాను.